ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో Pushpa the rule talk of the టౌన్గా మారింది. అల్లు అర్జున్ కథానాయకుడుగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా ఈరోజు బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్నందుకుంది. కాగా ఈ సినిమాలో ఎవడ్రా బాస్, ఎవడికిరా బాస్, ఆడికి ఆడి కొడుక్కి ఆడి తమ్ముడికి కూడా నేనే బాస్ అనే డైలాగ్ పరోక్షంగా చిరంజీవిని, రామ్ చరణ్ని మరియు పవన్ కళ్యాణ్ని ఉద్దేశించున్నట్లు పలు విమర్శలు వ్యాపిస్తున్నాయి. ఈ సమయంలో చిత్ర బృందం అగ్రకథానాయకుడు చిరంజీవిని కలిశారు. దర్శకుడు సుకుమార్ మరియు మైత్రి నిర్మాతలు ఈరోజు చిరంజీవి గారింటి వద్దకు వెళ్లి ఆయన ఆశీస్సులు తీసుకున్నట్లు తెలిసింది. ఈ సందర్భంగా మూవీ మేకర్స్తో కలిపి చిరంజీవి గారు తన సొంత ఇంట్లోనే పుష్ప టూ వీక్షించినట్లు తెలుస్తోంది. అయితే ఈ చిత్ర బృందంతో కలిపి అల్లు అర్జున్ ఎందుకు చిరంజీవి గారిని కలవలేదు అనేది టాలీవుడ్లో ప్రస్తుతం పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. ఇకనైనా మెగా ఫ్యామిలీ ఈ కాంట్రవర్సీకి ఫుల్ స్టాప్ పెడుతుందని ఆశిస్తున్నాం.